వర్షపాతం ఎక్కువగా అయ్యి చాలా ప్రాంతాలలో మనకు ఫ్లడ్ సమస్య ఉంది. ముఖ్యంగా రైతులు ఈ హంద్రీనీవా చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలలో ఎవరైతే రైతులు ఉన్నారో ఈ వర్షం ఎక్కువ అవడంతో గేట్స్ ఎత్తేయడం జరిగింది. ఆ గేట్లు ఎత్తడం వల్ల వాటర్ మొత్తం పంటల్లోకి, పొలాలలోకి వచ్చేసి అన్ని పంటలు, పత్తి కానివ్వండి, వరి కానివ్వండి, ఇంకా మిగతా పంటలు, ఉల్లి అయితే మొదటి నుంచి పాపం రైతులు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఈ విధంగా పంటలన్నీ కూడా నష్టపోయిన రైతులందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి తప్పకుండా వీళ్ళందరినీ కూడా రిజిస్టర్ చేసి ఎవరెవరికి ఎంత పంట నష్టం జరిగిందో అవన్నీ కూడా రిజిస్టర్ చేసుకొని పంట నష్ట పరిహారాన్ని ప్రభుత్వం తక్షణమే అందిస్తే రైతులు సంతోషిస్తారు. లేకపోతే వాళ్ళు ఆల్రెడీ ఎంత బాధలో ఉన్నారంటే ఒక పక్కన ఉల్లి దొరకలేదు, ఇంకో పక్కన పత్తి ఇలా పాడైపోయి అకాల వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల పంటలు నష్టపోయి చాలా దీనస్థితిలో ఉన్నారు. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం తప్పకుండా రైతులని దృష్టిలో పెట్టుకుని రైతులకి నష్టపరిహారాన్ని అందించాలని మేము కోరుకుంటున్నాం.